Hello friends, welcome to Rani kitchen Kuwait. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి టెలివిజన్ అంటే టీవీల్ని చూపిస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. రకరకాల కంపెనీలతో ఉన్న టీవీలు చూసారా? సోనియా, అట్లాగే సామ్సంగ్, చాలా టీవీలు ఉన్నాయండి. చూసారా, రేట్లు కూడా దానికే పెట్టి ఉన్న టీవీకి 309 కేడీలు, చాలా రేట్లతో ఉన్నాయండి టీవీలు. కువైట్లో టీవీలు అనమాట ఇవి. చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. 42 అంచు, అట్లాగే ఏమంటారు ఇంకా చాలా అలా చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా పెద్ద అంచులతో ఉన్నాయి టీవీలు అండి. సైజు అంచులు అంటే తెలియదేమో. ఓకే ఫ్రెండ్స్, చూడండి, బ్యూటిఫుల్ టెలివిజన్ చూడండి, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ల్యాప్టాప్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా, 79 దినార్లు అంటే 80 కేడీలు అండి. ఇంకా 269 దినార్లు. ఓకే ఫ్రెండ్స్, అన్ని రేట్లు చాలా ఎక్కువ. ల్యాప్టాప్లు, ఐప్యాడ్లు అన్నీ ఉంటాయి ఇక్కడ ఈ షాప్లో, కువైట్ షాప్లో అనమాట. రేట్లతో తీసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, అందరికీ తెలిసిందే, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇవన్నీ ల్యాప్టాప్లు, టెలివిజన్లు కువైట్లో పక్క షాపులో ఉన్నాయి. నేను షూట్ చేసి 349, 329 కేడీలు. కేడీలు అంటే డినార్లు అంటారు, అట్లాగే కేడీలు అని కూడా కువైట్ డబ్బుల్ని అంటారు ఫ్రెండ్స్. ఇదైతే 115, 336 అంటే దగ్గరగా 70,000 పడుతుందండి అదొక్కటే వచ్చి. ఇవన్నీ ల్యాప్టాప్లే ఫ్రెండ్స్, చూసేయండి. కువైట్లో ల్యాప్టాప్లు అంటే సేమ్ ఇండియా. ఇదైతే ఐఫోన్, ఓకే, యాపిల్ కంపెనీ అనమాట. యాపిల్ కంపెనీ ల్యాప్టాప్లు. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి, చూడండి. 349 అంటే 50. ఇవన్నీ ల్యాప్టాప్లు అనమాట. కువైట్ షాప్లో ఉండే ల్యాప్టాప్లు చాలా షాపుల్లో ఉంటాయండి, ఓన్లీ ఇక్కడే కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ షాప్లో ఉన్నాయి, నేను తీసాను వీడియో, చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. 200 టీవీలు, మళ్ళీ టీవీలు చూసారా ఫ్రెండ్స్, చాలా పెద్ద సైజు టీవీలు అనమాట. ఇవి చిన్న సైజు, ముందు చూసినవి చిన్న సైజు అండి. ఇప్పుడు ఇవైతే చాలా పెద్ద సైజు అనమాట. ఎల్జీ కంపెనీ, సోనీ చూపండి, UHD TV, అన్ని కంపెనీల టీవీలు ఉన్నాయండి. ఇక్కడ మనం టీవీ ఒకవేళ కొనుక్కోవాలనుకుంటే వీళ్ళే ఇక్కడ ప్యాక్ చేసి ఇచ్చేస్తారండి మనకి. మనం డబ్బులు ప్లే చేస్తే వీళ్ళే మనకు ప్యాక్ చేసి ఇచ్చేస్తారు, మనం ఏం చేసుకోవసరం లేదనమాట. ఓకే, నేను ఆల్రెడీ ఇక్కడే ఒక టీవీ తీసుకున్నానండి, అందుకే నేను మళ్ళీ ఇక్కడ వీడియోలు తీసాను. ఆల్రెడీ ఒకసారి ఇక్కడే టీవీ తీసుకుని ప్యాక్ చేయించుకుని ఇండియాకి తీసుకొచ్చాను నేను. ఆ కంపెనీ వచ్చేసి సోనీ అండి. 42 సైజు తీసుకొచ్చాను నేను ఇండియాకి. చాలా బాగుంది ఆ టీవీలు. మళ్ళీ ఇక్కడ మేము తీస్తున్నాం వీడియోస్. చూసేయండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా. ఇదే ఫ్రెండ్స్ చిన్న వీడియో. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టీవీలు ఎట్లా ఉన్నాయో చెప్పండి.